రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు వీకోట, కోలారు, నంగిలి, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి మనకు ఎనభై రూపాయలతో ఉండి రెండు వందల పది రూపాయలు top number one quality cent yellow పోయింది. శాంపల్ పూలు వచ్చేసి రెండు వందల పది రూపాయల దాకా శాంపల్ పూలు పోయాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ఇక సెంట్ వైట్ వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట ఎనభై రూపాయల వరకు కూడా సెంట్ ఎల్లో పోయింది. ఇక పేపర్ వైట్ వచ్చేసి రెండు వందల రూపాయల దాకా నెంబర్ వన్ క్వాలిటీ పోయింది. ఐశ్వర్య వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి నూట యాభై నుండి నూట అరవై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి రెండు వందల ఇరవై రూపాయలు కిలో రోజు పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి నూట డెబ్బై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి కిలో బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో వచ్చేసి మనకు ఇరవై రూపాయలతో ఉండి ముప్పై రెండు రూపాయల వరకు కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి కూడా ముప్పై రెండు రూపాయలు పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు ముప్పై ముప్పై రెండు రూపాయలు అయితే పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయని చెప్పుకోవచ్చు. ఇక నంగిలి విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట డెబ్బై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి నూరు రూపాయలతో ఉండి నూట నలభై రూపాయల వరకు కూడా పోయింది. ఇక పేపర్ వైట్ వచ్చేసి నూట డెబ్బై రూపాయలతో ఉండి నూట ఎనభై రూపాయలు, పేపర్ ఎల్లో వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట డెబ్బై నూట ఎనభై రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి కిలో రోజా పూలు వచ్చేసి నంగిలి మార్కెట్లో మనకు నూరు రూపాయలతో ఉండి నూట ఎనభై రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలు వెళ్ళాయి. ఇక ఐష్ అరకాసి వచ్చేసి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి మనకు పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఆరు రూపాయల వరకు ఇరవై ఆరు ఇరవై ఏడు రూపాయల వరకు కూడా ఎల్లో బంతిపూలు, ఇరవై ఎనిమిది రూపాయలు ఇరవై తొమ్మిది రూపాయలు వచ్చేసి ఆరెంజ్ బంతిపూలు పలకడం అయితే జరిగాయి. అది కూడా ఒకటి రెండు శాంపల్కి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రూపాయలు అయితే వదిలారు. మిగతా అంతా కూడా ఇరవై ఐదు రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వచ్చేసరికి చిక్బలాపూర్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో వచ్చేసి మనకు వంద రూపాయలతో ఉండి నూట యాభై నూట అరవై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది సెంటెల్లో. ఇక సెంట్ వైట్ వచ్చేసి నూట నలభై ఎనిమిది రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక పేపర్ వైట్ పేపర్ ఎల్లో వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట డెబ్బై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చాక్లెట్ విషయానికి వచ్చేసరికి నూట ఇరవై రూపాయలతో ఉండి నూట యాభై రూపాయల వరకు కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే వెళ్ళాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి బంతిపూల విషయానికి వచ్చేసరికి కిలో బంతిపూలు వచ్చేసి చిక్బలాపూర్ మార్కెట్లో పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు ఇరవై ఆరు రూపాయలు ఎల్లో కలరు, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రూపాయలు వచ్చేసి ఆరెంజ్ బంతిపూలు చిక్బలాపూర్ మార్కెట్లో వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక నిన్నటితో చూస్తే ఈరోజు కొద్దిగా రేట్లు అనేవి కొద్దిగా పెరిగినాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక కోలార్ విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి మనకు నూరు రూపాయలతో నుండి నూట అరవై రూపాయల వరకు కూడా సెంట్ ఎల్లో, సెంట్ వైట్ వచ్చేసి నూట యాభై నుండి నూట అరవై. ఇక పేపర్ వైట్, పేపర్ ఎల్లో వచ్చేసి నూట నలభై రూపాయలతో నుండి నూట అరవై ఐదు రూపాయల వరకు కూడా బెస్ట్ నెంబర్ వన్ క్వాలిటీలో వెళ్ళాయి. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి కిలో రోజా పూలు వచ్చేసి చిక్బలాపూర్ మార్కెట్లో మనకు వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట డెబ్బై రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పారు. ఇక అరకాసి వచ్చేసి మనకు నూట ముప్పై రూపాయలతో ఉండి నూట నలభై రూపాయల వరకు కూడా వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పారు. ఇక బంతిపూల విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు బంతిపూలు వచ్చేసి మనకు పది రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా ఎల్లో, ఆరెంజ్ వచ్చేసి ఇరవై ఏడు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు చెప్పారు. ఒకటి రెండు బ్యాగులు ఒకటి రెండు బ్యాగులు శాంపల్ పూలు ముప్పై రూపాయలు వెళ్ళాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయని కూడా మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్లో రైతుల కోసం ప్రత్యేకంగా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక యాక్షన్ విషయానికి వచ్చేసరికి ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకు వికోట యాక్షన్.